తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
నా పేరు భవిష్య. నేను ఒకటవ తరగతి నుంచి ఇక్కడ చదువుతున్నాను. ఇంతకు ముందు ఇంతకుముందు నాకు అంత బాగా రాదు చదువు. సీన్ సార్ వచ్చాక చాలా డెవలప్ అయ్యాను. నాకు ఇంగ్లీషు, తెలుగు, హిందీ అవన్నీ చాలా బాగా నేర్పించాడు సార్. నాకు హ్యాండ్ రైటింగ్ కూడా బాగా వస్తుంది. ఇంత మా కోసం ఇంత ఖర్చు ఖర్చు పెట్టి చేస్తున్నందుకు సీన్ సార్కి రుణపడి ఉంటాము.
గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు.
సీన్ సార్కి advance happy teachers day.
doctor, Collector, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు.
నా పేరు లాస్య. నేను నేను థర్డ్ క్లాస్. ఈ Bodapadu school, M P P school Bodapadu.
తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు.
ఈ బడిలో చదువు బాగా చెప్తారు సీన్ సారు. ఈ ఈ బడిలో భోజనం బాగుంటుంది.
రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయా ఒకనాటి.
ఆటలు పాటలు ఉంటాయి. స్కూల్లోకి రాగానే చెప్ సరస్వతి దేవికి దండం పెడతాం, మళ్ళీ పూలు వేస్తాము.
నా పేరు ఎం జాకబ్. నేను ఈ పాఠశాలకు ఈ సంవత్సరం జూన్ ఒకటో తేదీన జాయిన్ కావటం జరిగింది హెడ్ మాస్టర్గా. ఇక్కడ నో అడ్మిషన్ బోర్డు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, ఈ పాఠశాలలో మౌలిక సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. అంటే రెండు రూములు మాత్రమే ఉన్నాయి. పిల్లలు నూట నలభై మంది విద్యార్థులు చేరి ఉన్నారు. ఇంకా చేర్చుకుంటానికి వీలు లేని పరిస్థితుల్లో మాత్రమే నో అడ్మిషన్ బోర్డు పెట్టడం జరిగింది. ఇక్కడ విద్య పిల్లలకు మా టీచర్స్ చక్కగా వివరించడం జరుగుతుంది. ఇక్కడ పనిచేస్తున్నట్టు పి శ్రీనివాసులు గారు ఇంతకుముందు రెండు సంవత్సరాల కిందట ఇక్కడ పాఠశాలకు వచ్చి చాలా డెవలప్ చేశాడు. ఆయన సొంత నిధులతోటి వంటగదిని ఏర్పాటు చేశాడు, ఒక పందిరి ఏర్పాటు చేశాడు. అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసి పిల్లలు అభివృద్ధి చూసి, ఇక్కడున్న ఎడ్యుకేషన్ చూసి మార్కాపురంలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలు దాదాపు అరవై పైగా ఇక్కడ చేరి ఉన్నారు. ఇంకా చాలామంది వస్తుంటే మనకు వసతులు లేవన్న ఉద్దేశంతో మాత్రమే అదే ప్రధాన కారణము.
సీను సార్ వచ్చినాక బడి సూపర్గా ఉంది. బోడపాడులో పిల్లలందరూ ప్రైవేటు స్కూల్లో పోయే వాళ్ళందరూ కూడా మొత్తము ఎలిమెంటరీ స్కూల్కి వస్తున్నారు.
నా పేరు అక్షిత్ కుమార్. నేను ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చదువు బాగా చెప్తారని మా డాడీ ఇక్కడ హాస్టల్లో వేసి వేశాడు. ఇక్కడ మంచిగా సబ్జెక్ట్ మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు చెప్తారు. మాకు ఈ hand writing, upper upper under middle నేర్పిస్తున్నారు సార్. మాకు ఇక్కడ తెలుగు గుణింతాలు అవి రాకపోవడం వలన సారు ఫ్లెక్సీలు అవి వేయించారు. మా కోసం ఇంత ఖర్చు పెడుతు పెడుతున్నందుకు మేము రుణ సీన్ సార్కి రుణపడి ఉంటాము.
నా పేరు శ్రీనివాసులు. నేను రెండు వేల పన్నెండు డిఎస్సి. నేను కొత్తగా పోస్ట్ పెద్దారెడ్డి మండలం ఓబులక్కపల్లిలో జాయిన్ అయ్యాను. అక్కడ ఏకోపాధ్యాయుడికి వెళ్ళాను. పది పన్నెండు మంది పిల్లలు మాత్రం ఉన్నారు. ఒకవైపు ఉన్నటువంటి ఆ పది మంది పిల్లలకి విద్యాబోధన, మెరుగైన విద్యాబోధన అందిస్తూనే ఈ మౌలిక కల్పన సాధనలో నేను కొద్దిగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాబట్టి ఫిజికల్గా వర్క్ చేస్తూ ఆ ఏప్రిల్ నాటికి నేను అన్ని అన్ని విధాలుగా సమూలంగా మార్పులు తెచ్చాను. ఈ మార్పు గమనించినటువంటి అంటే భౌతికంగా లేదా పిల్లల్లో ఇంటర్నల్గా కూడా అన్ని రకాల అభివృద్ధి చేసిన కారణంగా అప్పుడు ఆ ఊరు నుండి పదిహేను మంది పిల్లలు మార్కపూర్ టౌన్కి వస్తున్నారు. వాళ్ళు మానిపించడమే కాకుండా మౌత్ టాక్ ద్వారా ఆ కుంట జంక్షన్ అంతా కూడా ఈ మా మా మాస్టర్ వచ్చాక చదువు బాగుంది, స్కూల్ బాగా మంచిగా చేశాడని చెప్పేసి చెప్పేసి నెక్స్ట్ జూన్ అంటే నాలుగు నెలలకి వంద మంది పిల్లలు మాకు కాన్వెంట్ మానుకొని మా కాలేజ్ జాయిన్ అయ్యారు. అందరి సమైకాంధ్ర స్ట్రైకులు వచ్చాయి. సమైకాంధ్ర స్ట్రైకులు ఏమైందంటే గవర్నమెంట్ స్కూల్లో మాత్రం సెలవులు ఇచ్చారు, కాన్వెంట్ జరుగుతున్నాయి. మళ్ళీ కాన్వెంట్ మళ్ళీ అక్కడ వెళ్ళిపోతారని చెప్పేసి నేను మూడు బ్రాంచీలు పెట్టి ఆ యొక్క నలభై రోజులు నేను వాళ్ళకు అదనపు క్లాసులు చెప్పాను. అంటే ఒక దొంగలాగా వెళ్ళి ఆ తర్వాత మేము నూట ఇరవై, నూట నలభై, నూట అరవై అంటే గత దాదాపు మూడు సంవత్సరాల దాకా మేము ఇద్దరు టీచర్లు ఉన్నాము. నేను సొంతగా ఈ పెరిగిన పిల్లలకు అనుగుణంగా నా సొంత డబ్బులతోటి ఒక వాలంటీర్ని పెట్టి మరీ చెప్పిస్తూ మేము ముందుకెళ్తూ వచ్చాము. అప్పుడు కాసిం సాహెబ్ అని చెప్పి మాకు హెచ్ఎం వచ్చాడు. ఆ తర్వాత మేము ఆయన పీరియడ్లోనే రెండు వందల యాభై దాకా వెళ్ళి నోట్ మిషన్ బోర్డు పెట్టాం. అప్పట్లోనే దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు, దాదాపు నా సొంత పన్నెండు లక్షలు ఖర్చు పెట్టాం మొత్తం అక్కడ ఉన్న పది సంవత్సరాల్లో. ఆ తర్వాత మా మార్కాపురంలో నాకున్న పరిచయాలు కానివ్వండి, గ్రామస్తుల సహకారంతో కానివ్వండి, బోరెడ్డిపల్లి వాళ్ళ సహకారంతో ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం పెయింటింగ్, జాతీయ నాయకుల చిత్రపటాలు, బెంచీలు, ఫ్యాన్లు, ఇన్వర్టరు, ఆక్వా ఫిల్టరు, సకల సౌకర్యాలు కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. కాన్వెంట్ ప్రభావం తీవ్రమవుతుంది అంటే నాకు ఒక ఛాలెంజ్గా తీసుకునేవాడిని. నేను ఒక సైనికుడిని కాబట్టి సాహసాలు చేయడం మాకు ఒక అలవాటు. ఎందుకని మనకేం తక్కువ, డిఎస్సి రాసాము, టెట్ రాసాము, ఇంత క్వాలిఫైడ్ టీచర్లు మన దగ్గర ఎందుకు పిల్లలు తగ్గుతున్నారని చెప్పేసి ఒక ఛాలెంజ్గా తీసుకొని నా ఈ పదమూడు సంవత్సరాల సర్వీసులో ఒక గర్వకారణంగా చెప్పగలుగుతున్న విషయం ఏంటంటే, నేను ఏ ఊళ్ళో ఉన్నది రెండో ఊరు నాకు. ఆ ఊరు మొత్తం ఎలిమెంటరీ పిల్లలు మొత్తం మన స్కూల్కే వస్తున్నారు కాన్వెంట్ మానుకొని. ఇది ఒక చరిత్ర. రెండోది ఏంటంటే మన స్కూల్కి విలేజ్లో ఉన్నటువంటి ఈ పల్లెటూరికి దాదాపు ఇరవై ఊళ్ళ నుంచి పట్టణం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. అలాగే మనం నమ్ముకున్న ఈ పిల్లలకి మనం రకరకాల గ్రేలుగా తయారు చేసి అదనంగా వాళ్ళకు నేను తరగతులు తీసుకుంటూ అవసరమైన మేరకు నేను ఒక వాలంటీర్, మన మిత్రుడు ఇటండి మా పిల్లోడు ఈ హనుమంతు ఉన్నాడు, ఇతను వాలంటీర్గా నియమించుకొని ఇతనికి ఉండటానికి అకామిడేషన్ కావండి, శాలరీస్ కానీ అన్నీ ఇస్తూనే ఈ వెనకబడ్డ పిల్లల కోసం ఇలా వేరు చేసి ఇలా వెనక అంటే చదువుల్లో కొంత ఐక్యూ లెవెల్స్ తక్కువగా ఉండి గుర్తుపట్టలేని పిల్లలకు ప్రతి అదనపు తరగతులు నిర్వహిస్తూ వాళ్ళని కూడా కొన్నాళ్ళైన తర్వాత మళ్ళీ తరగతులు కలిపే విధంగా వాళ్ళ అమ్మ నాన్నలు కూడా మేము ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో స్కూళ్ళు తిప్పాము, కానీ మా పిల్లలు రానటువంటి తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, లెక్కలు కానివ్వండి మీ దగ్గర వచ్చాక వస్తున్నాయి అనే మాట తప్ప మీ దగ్గరకు వచ్చాక మేము అనుకున్నంత లేదు, అనుకున్నంత పిల్లలు అభివృద్ధి చెందలేదనే మాట ఏం లేదు. అలాగే ఈ పదమూడేళ్ల సర్వీసులో అడ్మిషన్లు వచ్చేవాళ్ళు తప్ప మధ్యలో మానుకున్న వాళ్ళు కూడా లేరండి.